మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అమర్ ఆఫీస్కి బయలుదేరి వెళ్ళగానే మనోహరి గదంతా కూడా వెతుకుతూ ఉంటుంది. మనోహరి గదిలో మొత్తం కూడా కబ్బోర్డ్లు మొత్తం అక్కడ ఇక్కడ వెతుకుతూ ఉంటే అప్పుడే సరిగ్గా అమర్ వల్ల అమ్మ నాన్న రాథోడ్ ఆ గదిలోకి వచ్చేస్తారు. నువ్వు ఈ గదిలో ఏం చేస్తున్నావు మనోహరి? ఇది అమర్ గది కదా, నువ్వు ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు అని అమర్ వాళ్ళ నాన్న ప్రశ్నిస్తూ ఉంటారు. అప్పుడు మనోహరి అయ్యో ఇలా అడ్డంగా దొరికిపోయానే అని మనసులో టెన్షన్ పడుతూ అది అది అమర్ డైరీ అని నసుగుతూ ఉంటుంది. వెంటనే రాథోడ్ ఓ డైరీ కోసం వెతుకుతున్నారా? ఆ డైరీ సార్ వెళ్తున్న కార్లో ఉంది కదా అని రాథోడ్ అంటాడు. ఏంటి ఆ డైరీ అమర్ కార్లో ఉందా? అమర్ కార్లో ఆఫీస్కి వెళ్తున్నారా అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ డైరీ అమర్ చదివాడంటే ఇంకేమైనా ఉందా? నా కుట్ర గురించి మొత్తం తెలిసిపోతుంది. అరు నా గురించి రాసింది మొత్తం కూడా అమర్కి తెలిసిపోతే ఇక అమర్ నన్ను ఒక్క క్షణం కూడా ప్రాణాలతో బ్రతకనివ్వడు. నేను ప్రాణాలు కోల్పోవలసిందే అని మనోహరి నోరు తెరుచుకొని టెన్షన్ పడుతూ ఉంటుంది. అమర్ బాగి ఇద్దరూ కూడా కార్లో వెళ్తూ ఉంటారు. బాగి కూర్చున్న ముందు సీట్లో పైన ఎండ తగలకుండా ఒక సన్షేడ్ ఉంటుంది. ఆ సన్షేడ్లో డైరీ ఎవరో పెట్టేసి ఉంటారు. సరిగ్గా బాగి తలపైనే ఆ సన్షేడ్ ఉంటుంది. అక్కడే ఆ డైరీ ఉంటుంది. అయితే స్పీడ్ బ్రేకర్ రావటంతో ఆ ఎగుడు దిగుడికి ఆ డైరీ ఉన్నట్లుండి బాగి తలపై పడిపోతుంది. అబ్బా ఏంటి ఈ డైరీ ఇలా నా తలని కొట్టేసింది, నొప్పెడుతోంది అని బాగి తలని చూసుకుంటూ ఉంటుంది. అయితే ఒళ్ళో డైరీ పడిపోయి ఉంటుంది. వెంటనే డైరీని బాగి చేతిలోకి తీసుకొని అటు ఇటు తిప్పి ఏంటిది, ఇక్కడికి ఎలా వచ్చింది, నా తలకి ఎందుకు తగిలి ఇలా నా ఒళ్ళో పడిపోయింది, ఎవరు పెట్టారు అని ఆలోచిస్తూ చూస్తూ ఉంటే వెంటనే అమర్ ఆ డైరీని చేతిలోకి తీసుకొని ఇది ఆరో డైరీ కదా, ఇక్కడికి ఎలా వచ్చింది అని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక ఆరు రాసిన ఆ అక్షరాలు ఆ లెటర్ని కూడా ఓపెన్ చేసి చూస్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. అయితే అమర్ దానిని పూర్తిగా చదువుతాడా లేదా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.